లెమ్ము తేజరిల్లుము. ఎందుకు లేవమన్నాడు? ఎందుకు తేజరిల్లుమన్నాడు? చెప్పాలి. లెమ్ము ఎందుకు లేవమన్నాడు? ఎందుకు తేజరిల్లమన్నాడు? దాని తర్వాత ఆ మాట అంటున్నాడు, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నది. ఈ మాట ఎట్లా రాయాలంటే, ఆయన మహిమ నీ మీద ఉదయించుచున్నది కాబట్టి, లేకపోతే ఆయన వెలుగు నీ మీద ప్రకాశిస్తుంది కాబట్టి లే, ప్రకాశించు. దేవుని స్తోత్రం కలుగునుగాక. మంచి చెప్పాలి హల్లెలూయా. మంచి చెప్పాలి హల్లెలూయా. ఆయన వెలుగు నీ మీద నా మీద ప్రకాశిస్తున్నది కాబట్టి ఏమంటున్నాడు? రైస్. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు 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 ఈ మాటలు మీరు గమనించాలి. ఓ రెండు మాటలు చెబుతాను, ఇంకా ఇంకా మనం సత్యాన్ని గమనించాలి. ఇప్పుడు వెలుగు యొక్క కాంతిని బట్టి దానికి తగిన స్థాయిలో దానిని కట్టాలి. మీకు అర్థమయ్యేలా వినాలి. ఉదాహరణ, ఒక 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 బల్బ్ ఉంది, లేదా ఒక ట్యూబ్ లైట్ ఉంది. దానిని కాంతిని బట్టి దాన్ని కట్టాలి. ఉదాహరణకి ఇప్పుడు ఒక ట్యూబ్ లైట్ మన ఇళ్లలో వేస్తాము. అది గది నాకు తెలిసి ఒక 10 అడుగులు ఎత్తు ఉండొచ్చు. మరి కొందరు ఇళ్ళల్లో 12, 18 అడుగులు కూడా ఎత్తు ఉన్న ఇళ్ళు ఉన్నాయి. వినాలి నా మాట. అయితే సహజంగా అక్కడ ఆ గదిలో ఆ 10 అడుగుల ఎత్తులో ఒక 2 ట్యూబ్ లైట్లు వేస్తే ఆ గది అంతా ఏమైపోతుంది? వెలుగుమయమైపోతుంది. వినాలి నా మాట. అదే ఒక పెద్ద హాల్లో లేకపోతే ఒక పెద్ద ఆడిటోరియంలో ఆ 2 ట్యూబ్లైట్లు సరిపోతాయా? అప్పుడు ఆ ట్యూబ్లైట్లు కాకుండా ఏం కావాలి? దానికి ఎక్కువ పవర్ ఉన్నది కావాలి. ఆ ఎక్కువ పవర్ ఉన్నవి ట్యూబ్లైట్ హైట్లో కట్టగలమా? వాటిని కట్టాలంటే కాస్తంత ఎత్తైన స్థితిలో కట్టాలి. వినాలి ఇప్పుడు నా మాటలు వినాలి. లెమ్ము తేజరిల్లు అంటున్నాడు అని అంటే, లే అని అంటున్నాడంటే నువ్వు ఏ స్థితికి లేవగలుగుతావు? నీలో ఎంత వెలుగుందో అంతే లేవగలుగుతావు. ఈ పాయింట్ అది అక్కడ వినాలి మాట. నీలో లేని వెలుగు, నీలో ఆ తగినంత వెలుగు లేకపోతే you cannot excel more than that level. By నువ్వు ఒక 60 క్యాండిల్ అయ్యి ఉండి, 60 వాట్స్ బల్బు అయి ఉండి నువ్వు ఒక పెద్ద ఆడిటోరియం సరిపోతావు నువ్వు అనుకోకూడదు. అది తప్పది. నిన్ను ఎంత ఎత్తులో కడతారంటే ఇంత ఎత్తులో కడతారు, మించిపోదు. అంతకంటే ఎత్తుకు నువ్వు పనికిరావు.
అప్పుడు నువ్వు ఎంత వెలిగించబడ్డావో ఆ స్థాయికి నువ్వు ఎదగలుగుతావు. అప్పుడు నేను ఉన్నత స్థాయికి ఎదగాలంటే ఏం చేయాలి? నేను ఎక్కువ వెలిగించబడాలి. నేను ఎక్కువ వెలిగించబడితే నేను ఎక్కువ ఉన్నతమైన స్థాయికి నేను కట్టబడతాను. చాలామంది జీవితాలలో ఉన్న కలలు, దర్శనాలు చాలా ఉన్నతంగా ఉంటాయి. అంత ఉన్నతంగా ఉండి 60 క్యాంటీలోనే ఉంటాడు. కలలు వింటున్నారా ఉన్నతంగా ఉన్నాయి, కానీ నువ్వు వెలుగుతున్న వెలుగు చాలా తక్కువగా ఉంది. అప్పుడు నువ్వేం చేయాలనంటే అంత ఉన్నతంగా నువ్వు ఎదగాలన్నప్పుడు నీ జీవితంలో ఉన్న వెలుగు ఇంకా నువ్వు విస్తరించాలి యేసు నామములో. దేవుని స్తోత్రం చెప్పాలి గట్టిగా. అప్పుడు మనం ఏం చేయాలి? నేను ఎలా నన్ను నేను క్రీస్తు యేసు పాదాల యొద్ద కూర్చుని ఇంకను ఆయన వెలుగు పొందాలి, ఇంకను ఆయన బలము పొందాలి, ఇంకను ఆయన శక్తి పొందాలి, ఇంకను ఆయన స్వభావాన్ని పొందాలి, ఇంకను ఆయన గుణగణములు పొందాలి, ఇంకను ఆయన కృపను పొందాలి, ఇంకను ఆయన అభిషేకాన్ని పొందాలి.